ఉగాది ఇంకా 9 రోజులు ఉంది. ఉగాది పచ్చడి లాంటి కవిత్వం అంతా కూడా వినిపించింది. రోషం ఉన్నాయి, ఆవేశాలు ఉన్నాయి, కళలు ఉన్నాయి, అన్నింటినీ కూడా వినిపించింది. మంచి కవిత్వం వినిపించింది. ఉగాది పచ్చడిలో కొంత చేదు కూడా ఉంటుంది కదా, అట్లాంటి చేదు కూడా ఉంది ఇక్కడ. అదేంటంటే కవిత్వం ఉంటుంది కానీ దానికి ఇవ్వవలసినటువంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా ఉండదు. అదేదో ఇనాయతుల్లా గారికి కొంచెం బాగా ప్రాక్టీస్ ఉంది కాబట్టి అది మొదలుపెట్టిన. మిగతా వాళ్ళ దగ్గర గొప్ప కవిత్వం ఉంది, దాన్ని చదివే పద్ధతిలో ఆ ఎక్స్ప్రెషన్ లేకపోవడం వల్ల కవిత్వం కూడా వీక్ అయిపోతుంది. ఇవన్నీ కూడా సర్దిద్దుకోవాల్సినటువంటి అంశాలే కానీ ఇంకోటి ఇంకోటి కాదు. మొత్తానికి ఏది ఏమైనా సరే కవిత్వాన్ని నిలబెడుతున్నారు, కవిత్వం నిలుస్తుంది. అంతేగాని కవిత్వం ఏవో రాజకీయ పార్టీలు కానీ ఇంకా ఎవడో ఎవడో వచ్చి ఏమో చేస్తాడని ఏమీ భయం అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా అది నిలబడే ఉంటుంది. అది ప్రజల పక్షానే ఉంటుంది. ప్రజల పక్షాన కాకుండా ఇంకో పక్క నిలబడి ఉంటే మాత్రం అది కవిత్వం కాదు, కవిత్వమే అవుతుంది. ధన్యవాదాలు.